ఎస్సీ వర్గీకరణతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త రాజకీయ కుట్ర అంటున్న national president for Mala Mahanadu and racks doctor RS Ratnakar. S C కులాలు నిరంతరం కొట్టుకు చచ్చే విధంగా మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి కుట్రపన్నారు అంటూ ఆరోపణ. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వంద మందిలో కేవలం నలుగురికి లబ్ధి జరుగుతా ఉందని, ఈ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే అని national president for Mala Mahanadu and racks doctor RS Ratnakar పేర్కొన్నారు. శనివారం నర్సీపట్నంలోని కృష్ణాప్యాలస్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ముసుగులో వాటాల కోసం దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు నిరంతరం కొట్టుకు చచ్చే విధంగా మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి కుట్రపన్నారన్నారు. దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతున్నాయని, ఎన్నికల్లో రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఇచ్చిన హామీలను పక్కదోవ పట్టించేందుకే రాష్ట్రంలో వేరే ఏ సమస్య లేనట్టు ఎస్సీ వర్గీకరణను తెరపైకి తీసుకువచ్చారని ఆరోపించారు. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేస్తూ తొక్కేస్తున్నాయన్నారు. దళితులందరికీ హోల్సేల్ మేనమామ, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి మేనమామ అయిన జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ విషయంపై నోరు మీద పోవడం అత్యంత దారుణం ఎద్దేవా చేశారు. ఈ రాజకీయ పార్టీ నార్త్ ఇండియాలో రైతులు వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఏ విధంగా పోరాటం కొనసాగించారో అదే తరహాలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతుందని తెలిపారు. శాంతియుత నిరంతర పోరాటం తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేమ్ బాబు, కొండ్రు కళ్యాణ్, నెల్లి సూరిబాబు, తనికెళ్ల నాని, గుడాల శివ తదితరులు పాల్గొన్నారు.
దళిత సోదరులారా, మాల బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి. ఈ ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా మోడీ పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ, సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా, ఇది చాలా తప్పు. ఇది దళితులపై జరుగుతున్నటువంటి కుట్ర. ఎందుకంటే దళితుల ఐక్యతను దెబ్బతీసి రాజ్యాధికారం వైపు కంటిన్యూస్గా, పర్మనెంట్గా కనీసం కన్నెత్తి చూడకుండా ఉండేటటువంటి ప్రక్రియ అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, మిత్రులారా, ఇంత కుట్ర జరుగుతున్నా రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసినటువంటి మన నాయకులు, అలాగే మన ప్ర మాల ప్రజాప్రతినిధులు కూడా కనీసం మన నోరు మెదపడం లేదు. స్వార్థ ప్రయోజనాల కోసం వారు ఆ పార్టీలకు బానిసలుగా ఉన్నారు. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరిచి మనం మాట్లాడకపోతే మన మాల సామాజిక వర్గం ఎస్సీ రిజర్వేషన్ అంతా దోచుకుంటా ఉంది. కాబట్టి వీళ్ళు మాట్లాడట్లేదు అనేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మీరంతా ఇకనైనా ముందుకొచ్చి శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలి. దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టులో తీసుకుంటే పాన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాదిగ సోదరులే మిత్రులారా. ఈ దేశంలో అన్ని విషయాల్లోని కూడా మాదిగలే డామినేషను, మనం కాదన్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బీజేపీ, అలాగే చంద్రబాబు నాయుడు, మిగతా అన్ని రాజకీయ పార్టీలు కూడా మనపై కుట్ర చేస్తూ ఉన్నాయి. నార్త్ ఇండియాలో బీజేపీకి సరైనటువంటి అపోజిషన్ ఉన్నటువంటి ఎస్సీ వర్గం ఏదైనా ఉందంటే అది మాదిగ సోదరులే. నార్త్ ఇండియాలో చమార్లు అంటారు. వారే ఈ బీఎస్పీ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ మాదిగ డామినేషన్ దెబ్బ కొడితేనే హిందీ హార్ట్లాండ్లో బీజేపీ కంటిన్యూస్గా పవర్లో ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చమార్లను దెబ్బతీసేటటువంటి ప్రక్రియలో భాగంగానే ఈ ఎస్సీ వర్గీకరణను సడన్గా తెర మీద తీసుకురావడం జరిగింది. మాయావతి కానీ, కాన్షీరామ్ గారు కానీ, జగన్నాథ్ పహాడియా కానీ, ex chief minister of Bihar మరి రామ్ సుధాకర్ దాస్ గారు కానీ, బాబు జగజ్జీవన్ రావు కానీ, మరి అలాగే మీరా కుమార్ గారు కానీ, సుశీల్ కుమార్ షిండే కానీ, దేశంలో మొత్తం మీద అన్ని విషయాల్లోని కూడా మాదిగ సోదరులే డామినేషన్ అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో మాల సోదరులు ఒక స్టెప్ ముందన్నమాట నిజమే, కానీ మనల్ని బూచిగా చూపించి ఇక్కడ మనల్ని తొక్కేసేటటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీల్ని మన మాలపేట నుంచి వెలేయాలని చెప్పేసి, బహిష్కరించాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Sarvajan Samaj.
Yeah.